ఓం శ్రీమాత్రే నమః. వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు varahi అమ్మవారి గురించి ఎవరైతే తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉన్నారో వారందరూ ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. varahi అమ్మవారు అంటే ఎవరు, ఎలా ఆవిర్భవించారు, ఆవిడికి కాశీక్షేత్రం కాకుండా ఇంకొక క్షేత్రం ఆవిడ కాపాడేటువంటి గ్రామదేవతగా ఉండేటువంటి క్షేత్రం ఇంకోటి కూడా ఉంది, అది ఏమిటి? ఇప్పుడు చాలామంది ఆసక్తికరంగా వింటూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు varahi diksha చేపట్టారు. అయితే వారాహి నవరాత్రులకి ముందు 11 రోజుల పాటు అసలు ఆ దీక్ష ఏమిటి? సాధారణంగా అందరూ వారాహి నవరాత్రుల్లో దీక్ష చేస్తారు కదా, మరి ముందు చేసేటువంటి దీక్ష ఏమిటి? అలాగే ఏ ఏ కోరికలు varahi అమ్మవారు తీరుస్తారు? భూ సంబంధమైన లావాదేవీలను కొంతమంది అంటారు, శత్రునాశని అని కొంతమంది అంటారు. అసలు varahi అమ్మవారు తేలిగ్గా ప్రసన్నమవుతారా? ఏ మంత్రం ఆమె కోసం మనం చదవాలి? రాబోతూ ఉన్నటువంటి జూలై 6వ తారీఖు నుండి జూలై 14వ తారీఖు వరకు వచ్చేటువంటి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఈ గుప్త నవరాత్రులు ఇప్పటికే అందరికీ కూడా చాలా తెలిసినటువంటి విషయమే. ఏ విధంగా అమ్మవారిని ఆరాధించడం ద్వారా అతి సులభంగా, ఎందుకంటే పెద్ద పెద్ద పూజలు హోమాలు చేయలేనటువంటి వారు కూడా ఏదైనా ఒక చిన్న శ్లోకం కానీ ఒక చిన్న మంత్రాన్ని కానీ ప్రత్యేకించి చదువుకుంటే అమ్మవారు తొందరగా శీఘ్రంగా వాళ్ళకి కనబడి ఫలితాన్ని ఇస్తారు అనేటువంటి ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో అన్నిటికన్నా ముందుగా మనందరికీ varahi అమ్మవారు అంటే ఆమె రూపము, ముఖము, వర్చస్సు, అలాగే అమ్మవారు చేత్తో పట్టుకునేటువంటి ఆయుధాలు, హలము, నాగలి, ఇటువంటివన్నీ మనకి కనబడుతూ ఉంటాయి. అయితే చాలామందికి తెలియనటువంటి ఒక విషయం ఏమిటి అంటే, లలితా సహస్రనామం ఎవరైనా చదువుతూ ఉంటే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. మనం సాధారణంగా శంకర భగవత్పాదులు కానీ లేదా మరి ఏ ఇతరత్ర భగవత్ స్వరూపులైనా సరే ఒక దేవతని స్తుతించేటప్పుడు ఆపాదమస్తకం స్తుతిస్తారు. అంటే పాదాల దగ్గర నుండి తలకాయ వరకు కూడా వారి యొక్క ఆ స్తుతి, అంటే వారి యొక్క స్థితి ఏ విధంగా ఉన్నది, వారు ఇన్ని హస్తాలు కలిగి ఉన్నారు లేదా వారు ఈ రకంగా ఉన్నారు, ఆ రకంగా ఉన్నారు అని కింద నుండి పైకి వర్ణన ఉంటుంది. కానీ లలితా సహస్రనామంలో అలా ఉండదు వర్ణన. అమ్మవారి నామాలు గనక చూస్తే శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, చిదగ్నికుండ సంభూత, దేవ కార్య సముద్యత, ఉద్యద్భాను సహస్రాభ, చతుర్బాహు సమన్విత, అంటే కిరీటం దగ్గర నుండి కనబడుతున్నాయి మనకి వర్ణన. అంటే అక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటి అంటే చిదగ్నికుండ సంభూత, చిద్ అగ్ని, చిదగ్ని అంటే ఏంటంటే సచ్చిదానంద స్వరూపమైనటువంటి పరమాత్మ యొక్క తేజస్సు ఏదైతే ఉన్నదో అది చిదగ్ని. ఆ అగ్నిగుండం అంటే పరమాత్మ యొక్క తేజస్సు. ఆ తేజస్సు నుండి ఉద్భవించినటువంటి లలితాదేవి అగ్నిగుండం నుండి పైకి వచ్చింది. పైకి వచ్చినప్పుడు మొట్టమొదటగా ఈ కిరీటము, కన్నులు, లేకపోతేనేమో కనుబొమ్మలు, ముక్కు, నోరు, ఇలా కిందకి అమ్మవారి యొక్క స్వరూపాన్ని లలితా సహస్రనామం వర్ణన చేస్తూ ఉంటుంది. అలా చేసినప్పుడు ఈ అమ్మవారు ఆవిర్భవించినప్పుడు అమ్మవారితో పాటు మరో ఇద్దరు దేవతా స్వరూపాలు కూడా చిదగ్నికుండంలోంచి బయటకు వచ్చాయి. ఒక అమ్మవారు అంటే లలితాదేవి ఆమె మధ్యలో ఉండగా ఆమె యొక్క కుడి చేతి వైపు మంత్రిని పరిసేవిత. మంత్రిని అంటే రాజ్యశ్యామలాదేవి. ఇప్పుడు మన మాతంగి అంటారు, ఉచ్చిష్ట చాండాలి అంటారు, రాజ్యశ్యామల అంటారు, మాతంగి అంటారు. ఇలా ఏ పేరు పెట్టి పిలుచుకున్నా అమ్మవారు శ్యామలాదేవి ఆమె యొక్క కుడి పక్కన, అలాగే ఇంకొక దేవత varahi అమ్మవారు లలితాదేవి యొక్క ఎడమ వైపుగా ఉంటారు. ఇది చిదగ్నికుండంలోంచి ఉద్భవించినటువంటి దేవతా స్వరూపాలు. ఈ ముగ్గురే సృష్టి, స్థితి, లయాలకి సంబంధించినటువంటి జ్ఞానం లేదా క్రియ, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. అంటే అమ్మవారి యొక్క సర్వసైన్యాధ్యక్షురాలైనటువంటి శ్యామలాదేవి, లలితాదేవి, అలాగే వారాహిదేవి. అందుకనే మీరు గమనించండి, గుప్త నవరాత్రులు లేదా అమ్మవారికి సంబంధించిన నవరాత్రులు వచ్చినప్పుడు ముఖ్యంగా శ్యామలా నవరాత్రులు వస్తాయి. అలాగే ఆశ్వీజ మాసంలో అమ్మవారి శరన్నవరాత్రులు వస్తాయి. ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు వస్తాయి. ఈ మూడే వస్తాయి. మిగతా దశ మహావిద్యలకి సంబంధించినటువంటి నవరాత్రులు ఎక్కడా కనబడవు. ఎందుకు రావు అంటే ఈ ముగ్గురు దేవతలే చిదగ్నికుండ నుండి బయటకు వచ్చినటువంటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపాలు. అందుకనే శ్యామల నవరాత్రులు ఉంటాయి, ఆశ్వీజ నవరాత్రులు ఉంటాయి, అలాగే varahi navaratruలు ఉంటాయి. శ్యామలాదేవి గురించి, లలితాదేవి గురించి మనం పక్కన పెడితే varahi అమ్మవారు. ఇప్పుడు ఈ మిగతా ఇద్దరు దేవతా స్వరూపాలు అంటే లలితాదేవి కానీ శ్యామలాదేవి కానీ దశ మహావిద్యల్లో ఉంటారు, మనకి కనబడతారు. ఉదాహరణకి మనం చూస్తే దశ మహావిద్యల్లో రాజమాతంగి లేదా మాతంగి అనేటువంటి విద్య మనకి కనబడుతుంది. అలాగే షోడశి అనేటువంటి విద్య, పంచదశి మంత్రానికి ఒక అక్షరం, ఒక బీజం తోడైతే అది షోడశి మంత్రం అవుతుంది. శ్రీ విద్యా ఉపాసన చేసేటువంటి వారు షోడశి రూపంలో లలితా త్రిపుర సుందరిని కానీ, రాజరాజేశ్వరిగా కానీ, బాలా త్రిపుర సుందరిగా కానీ ఏదైనా సరే లలితాదేవిని ఆరాధన చేస్తారు. అంటే చిదగ్నికుండంలోంచి ఉద్భవించినటువంటి లలితాదేవి అలాగే శ్యామలాదేవి ఇద్దరూ కూడా దశ మహావిద్యల్లో మనకి కనబడతారు. కానీ varahi అమ్మవారు దశ మహావిద్యల్లో ఉండేటువంటి అమ్మవారు కాదు. ఇది చాలామంది తెలుసుకోవాలి.
varahi అమ్మవారు సర్వసైన్యాధ్యక్షురాలు. మరీ ముఖ్యంగా గే చక్రరథారూఢ మంత్రిని పరిసేవిత కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత. అమ్మవారిదేమో శ్రీ చక్రము లేదా శ్రీ చక్రరాజ రథము అంటారు. శ్రీచక్రాన్నే రథంగా కలిగి ఉంటుంది. గేయ చక్రం అనేటువంటిది శ్యామలాదేవిది. అంటే ఇక్కడ భండాసురుడితో యుద్ధం చేసినప్పుడు విశుక్రుడు విషంగుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులతో పోరాడినప్పుడు varahi అమ్మవారిది 5 అంతస్తులదైనటువంటి రథము, కిరిచక్రము అనేటువంటి రథము, శ్యామలాదేవిది గేయ చక్రము అనేటువంటిది 7 అంతస్తుల రథము, అలాగే లలితాదేవిది 9 అంతస్తుల శ్రీచక్రము, శ్రీయంత్రము లేదా చక్రరాజరథము అన్నారు. ఇలా అమ్మవారు భండాసురుడితోటి విశుక్రుడు విషంగుడు అనేటువంటి రాక్షసులతోటి యుద్ధం చేసినప్పుడు మనకి varahi అమ్మవారి యొక్క వృత్తాంతం ఇదంతా కూడా బ్రహ్మాండ పురాణాంతర్గతమైనటువంటి హయగ్రీవాగస్త్య సంవాదంలోంచి పుట్టినటువంటి లలితోపాఖ్యానము అనేటువంటి దాంట్లో చాలా స్పష్టంగా కనబడుతుంది. అక్కడ ఉంది varahi అమ్మవారి యొక్క వృత్తాంతం. ఇప్పుడు మనం varahi అమ్మవారి దగ్గరికి వద్దాం. varahi అమ్మవారు అతి శీఘ్రంగా మనకి ఫలితాన్ని ఇచ్చేటువంటి అమ్మవారి స్వరూపం. మనం ఇందాక చెప్పుకున్నట్టు దశ మహావిద్యలకి ఈ అమ్మవారికి సంబంధం లేదు. కానీ దశ మహావిద్యల్లో ఉండేటువంటి చాలా స్వరూపాలని varahi రూపంలో కూడా కొలుస్తారు. ఉదాహరణకి ధూమావతి అమ్మవారిని గనక మనం తీసుకుంటే, ధూమావతి అమ్మవారంటే మీకు అందరికీ కనబడుతూ ఉంటుంది. కృషించినటువంటి శరీరము, కృషించినటువంటి స్తన భాగాన్ని కలిగి ఉండి చాలా తీక్షణమైనటువంటి చూపులు, అలాగే వడిలిపోయినటువంటి శరీరము, తెల్ల వస్త్రాన్ని కట్టుకొని విధవరాలుగా కనబడుతూ ఉంటుంది అమ్మవారు. కొంత అమంగళకరమైనటువంటి స్వరూపం అమ్మవారిది. అయితే ధూమావతి అమ్మవారు ఉచ్చాటన చేస్తుంది. దశ మహావిద్యల్లో అదొక విద్య. భూతప్రేత పిశాచాలను ఉచ్చాటన చేయడానికి, దారిద్ర్యాన్ని ఉచ్చాటన చేయడానికి, అనారోగ్యాన్ని ఉచ్చాటనం అంటే ఇక తీసేయడమే, అక్కడ నుండి వెళ్ళిపోమండమే. అమ్మవారి యొక్క పవర్ అంత ఉంటుంది. అలా ధూమావతి అమ్మవారిని ధూమ్రవారాహి రూపంలో చాలామంది ఉపాసన చేస్తూ ఉంటారు. అది అతిశీఘ్రంగా ఫలితాన్ని ఇస్తుంది. ఇలా కొన్ని కొన్ని దశ మహావిద్యా స్వరూపాల్లో వారాహికి సంబంధించినటువంటి వృత్తాంతాలు మనకి కనబడుతూ ఉంటాయి. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇవన్నీ varahi అమ్మవారి గురించి తెలియనటువంటి వారికి తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఉపాసనలో అత్యంత శీఘ్రమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి తల్లి కూడా varahi అమ్మవారే. కానీ ఈ ఉపాసన వామాచారంలోనూ దక్షిణాచారంలోనూ కూడా కనబడుతూ ఉంటుంది. మనం దక్షిణాచారంలో చేస్తాం, కానీ వామాచారంలో చేసేటువంటి ఉపాసనకి పట్టు, లేదా అదే మీ కొంతమంది కొంత తప్పుగా అర్థం చేసుకున్నా కూడా రామకృష్ణ పరమహంస లాంటి గొప్ప భక్తుడు కూడా అమ్మవారిని ఉదయం పూట పగటిపూట అంతా కూడా దక్షిణాచారంలో ఉపాసన చేసి రాత్రిపూట వామాచారంలో అమ్మవారిని ఉపాసన చేసేటువంటి వారు. కాబట్టి varahi అమ్మవారి ఉపాసన అంతా కూడా వామాచారంలో ఉంటుంది. కొంత మనం సాత్వికమైనటువంటి ఆరాధన చెయ్యాలి అనుకునేటువంటి వారు ఈ ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు 9 రోజుల పాటు కూడా అమ్మవారికి సంబంధించినటువంటి ధ్యానావాహనాది షోడశ ఉపచారాలతోటి కలశ స్థాపన చేసుకుని యథావిధిగా పూజాక్రమాన్ని ఆచరించవచ్చు. చివరి రోజున నవమి దాటిపోయి దశమి తిథి రోజున చక్కగా varahi అమ్మవారి యొక్క హోమాన్ని కూడా నిర్వర్తించుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. కామ్యార్థము అంటే ఈ ప్రధానంగా ఏ సమస్యనైనా సరే, చదువు గురించి కానీ, వీసాల గురించి కానీ, లేదా భూ సంబంధమైనటువంటివి, కోర్టు కేసులు, లేదా శత్రువుల మీద విజయం, అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు, ధనము విపరీతమైన ధన నష్టాన్ని అడ్డుకోవాలి అన్నా, లేదా మరి ఏ సమస్య అయినా కానివ్వండి, మన జీవితంలో ఏ రకమైనటువంటి సమస్య అయినా సరే అమ్మవారికి సంకల్ప రూపంలో మనం అక్కడ నివేదన చేసి, అమ్మ నాకు ఇది కావాలి అని నిన్ను ధ్యానం చేస్తున్నాను అంటే అమ్మవారు అది ఇచ్చేస్తుంది. ఈ 9 రోజులు ఇలా యథావిధిగా కలశ స్థాపనతో చేయొచ్చు. లేదా రెండవ పద్ధతి పంచమి నాయకి varahi అమ్మవారికి పంచమి తిథి మొదలుకొని పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి పాంచాహనిక దీక్షగా కూడా కొంతమంది చేస్తారు. లేదు త్రయాహ్నిక దీక్ష చేస్తారు 3 రోజుల పాటు, సప్తమి, అష్టమి, నవమి. ఏమి చేయలేనటువంటి వారు నవమి, లేదు ఇంకా ఏమి కుదరలేని అనుకునేటువంటి వారు ఈ 9 రోజుల్లో ఏదో ఒక రోజు అమ్మవారి యొక్క హోమం. అది కూడా మనం చేయలేమనుకున్నప్పుడు ఒక్కటి మాత్రం చేయొచ్చు. varahi అమ్మవారి యొక్క ద్వాదశనామ స్తోత్రము అని చెప్పి ఒక అత్యంత శక్తివంతమైనటువంటి స్తోత్రం ఉంటుంది. ఆ ద్వాదశ నామాల్ని కూడా ప్రతిరోజు సాయంత్రం పూట స్నానం చేసిన తర్వాత అమ్మవారి ఏదైనా మీ పూజా గదిలో దగ్గరగా కూర్చొని చక్కగా పద్మాసనం వేసుకుని ఆ ద్వాదశ నామాల్ని కూడా మనం నోటితోటి పలికి అమ్మవారికి పానకాన్ని నివేదన చేసి ధూపాన్ని గనక వేసినట్టయితే ఖచ్చితంగా మీ యొక్క కోరిక అనేటువంటిది నెరవేరుతుంది. అంత శీఘ్రంగా ఫలితాన్ని ఇచ్చేటువంటిది varahi అమ్మవారు. ఇది varahi అమ్మవారిని ఖచ్చితంగా ఈ 9 రోజుల్లో, అంటే అవి విశేషమైన రోజులు. ఇందాక మీకు చెప్పినట్టు చిదగ్నికుండంలోంచి ఉద్భవించిన 3, అంటే ఆ 3 స్వరూపాలకే నవరాత్రులు ఉన్నాయి, దశమహావిద్యలకి లేవు. అందులో 2 దశమహావిద్య స్వరూపాలే. అక్కడ కూడా విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అయితే ఇంకొక సమాధానం చెప్పాలి. చాలామంది నేను అడుగుతూ ఉన్నటువంటిది, ఇప్పుడు కొత్తగా డిప్యూటీ సీఎంగా ఎన్నికైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి varahi diksha చేపడుతున్నారు, దాని గురించి కూడా చెప్పండి అని అడిగారు. అయితే ఇది ఒక విషయం. varahi అమ్మవారికి సంబంధించిన దీక్ష చేపట్టారు అంటే ఆయనకి ఏదో కామ్యార్థం ఉంటుంది. గతంలో varahi నవరాత్రుల్లో అనుకున్నటువంటి బలమైనటువంటి కామ్యము అనగా కోరిక గనక నెరవేరితే వారు ఈ జ్యేష్ఠ మాసంలో అమావాస్యకి ముందు ఉండేటువంటి 11 రోజులు అమావాస్యతో కలుపుకుని 11 రోజులు కూడా varahi diksha తీసుకుంటారు. జ్యేష్ఠ అమావాస్య చాలా గొప్పదైనటువంటి రోజు, చాలా పవర్ఫుల్ అమావాస్యల్లో జ్యేష్ఠ అమావాస్య ఒకటి, చాలా పవర్ఫుల్ అయినటువంటి అమావాస్య. అందుకని ఈ 11 రోజులు కూడా దీక్ష చేపట్టి అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకుని పలానా కామ్యం నాకు నెరవేరింది, లేదా నేను ఉపాసన చేస్తున్నాను కాబట్టి ఈ 11 రోజులు కూడా దీక్ష చేపడుతున్నానని ఈ 11 అదొక 9 మొత్తం 21 రోజుల పాటు, ఈ 20 ఇంకొక రోజుతో కలుపుకుని దశమి తిథితోటి దాన్ని తీసేస్తారు. అర్ధమండలం రోజుల పాటు అమ్మవారి యొక్క దీక్ష చేసేటువంటి వారు కూడా ఉన్నారు. కాబట్టి varahi అమ్మవారిని ఏ రకంగా కొలిచినా కూడా అమ్మవారు చక్కగా మనందరికీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. ఎవరైనా సరే అమ్మవారి యొక్క ఆరాధన చేయవచ్చును. అయితే ఇక్కడ ఉపాసన వేరు, ప్రార్థించడం వేరు, ఆరాధించడం వేరు. ఉపాసన చెయ్యాలి అంటే ఆ ఉపాసన మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు మనకు తెలిసి ఉండాలి. అవి గురుముఖత మాత్రమే మనం నేర్చుకుని ఉండాలి. లేని పక్షంలో మనం అందరం కూడా అమ్మవారిని ప్రార్థించవచ్చు. దానిలో అమ్మవారు ఎప్పుడూ కూడా మనల్ని ఏమీ కోప్పడదు. ప్రార్థన చేస్తూ ఉన్నంతసేపు అందులో తప్పులున్నా సరే ఒక చిన్న పిల్లాడు శ్లోకం చదివితే అమ్మ ఎంత సంబరపడిపోతుందో, మనం తప్పు చదివినా ఒప్పు చదివినా అసలు మనలో అమ్మవారికి నమస్కారం చేయాలి అనేటువంటి ఒక సంకల్పాన్ని అమ్మ చూసి అంతే చక్కగా నవ్వుకుంటూ ఉంటుంది. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులు కండి. జై varahi.